ఏం చేద్దంటే తల మెదడు కంప్యూటర్ లాంటిది. మీరు కంప్యూటరు మామూలుగా ఈ అంతా వర్క్ అంతా చేసేసిన తర్వాత రాత్రి మనం దాంట్లో పెట్టేసిన స్విచ్ చేసి పెట్టేస్తే అది ప్రాసెస్ అవుతూనే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే మనలో ఉండేటువంటి భావాల్ని, మనం పగల చేసిన కార్యక్రమాల్ని, చదివిన చదువుని ఎన్నిటినీ దాంట్లో న్యూరాన్స్లో నిక్షిప్తం అవుతూ ఉంటాయి. అటువంటి సందర్భంలో బ్రెయిన్కి రక్త ప్రసరణ అవసరం. రక్త ప్రసరణ అంటే ఏమిటి? ఆక్సిజన్.
హ్మ్.
మన రక్తంలో ఉండేటువంటి హిమోగ్లోబిన్, ఐరన్, హిమోగ్లోబిన్ అంటే ఐరన్, ఐరన్ కంటెంట్ మాలిక్యూల్స్ ఆక్సిజన్ని క్యారీ చేస్తాయి, అంటే మనకు సప్లై చేస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అంటే ప్రశాంతంగా ఈ ఫ్లో ఇలా వెళుతుంది.
హ్మ్. మరి ఎటు సైడ్ పడుకుంటే ఇది?
అదే చెప్తున్నా.
ఆ!
అప్పుడు ఉత్తరాన్ని తలపెట్టి పడుకున్నాం అనుకోండి, ఈ అయస్కాంత బలరేఖలు ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్తాయి కదా, South.
హ్మ్. Okay. North to south. ఆ!
ఈ ఫ్లోని తగ్గిస్తాయి, తలకి వెళ్ళేటువంటి ఆక్సిజన్ని తగ్గిస్తాయి.
ఓహ్!
అందువల్ల ఏమవుతుందంటే తలకి ఆక్సిజన్ సప్లై తగ్గితే మృతుడవుతాడు. అందువల్ల ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే మృతుడవుతాడు, ఎక్కువ సమయం మనం పడుకుంటాం గనక. అందువల్ల ఇంకే పార్ట్ పనిచేయదు, ఈ పార్ట్కి వెళ్ళేటువంటి ఫ్లో తగ్గిపోద్ది అని సైంటిఫిక్గా చెబుతూ, అలా చెప్తే సైన్స్ అంటే ఎవరు నమ్ముతారు? పూర్వం మీ కాళ్ళకి పసుపు రాసుకోండి అది యాంటీబయాటిక్ అంటే నమ్మేవారు కాదు. పసుపు రాసుకుంటే ముత్తైదువు దేవుడు అంటే పసుపు రాసుకుంటారు.